మెగా ఫ్యాన్స్ను అలరించేందుకు రామ్ చరణ్ గేమ్ చేంజర్ చిత్రం నుంచి రెండో పాట విడుదలైన విషయం తెలిసిందే. ఇప్పటికే జరగండి పాటతో ఆడియన్స్లో విపరీతమైన క్రేజ్ పెంచేసిన గేమ్ చేంజర్ చిత్ర బృందం నిన్న raa macha macha పూర్తి పాటను రిలీజ్ చేసింది. తమన్ బాణీలకు అనంత శ్రీరామ్ సాహిత్యం అందించారు. గాయకుడు నకాష్ అజీజ్ ఆలపించారు. గేమ్ చేంజర్ చిత్రంలో ఈ పాట రామ్ చరణ్ ఇంట్రడక్షన్ సాంగ్ కావడంతో దర్శకుడు శంకర్ ఎంతో శ్రద్ధతో ఈ పాటను చిత్రీకరించినట్లు తెలుస్తోంది. మరోవైపు ఈ పాట ప్రస్తుతం సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా రచ్చరచ్చ చేస్తోంది. రామ్ చరణ్ డ్యాన్స్ చూసి చాలామంది సెలబ్రిటీలు స్పందిస్తున్న విషయం మనకందరే తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సాంగ్పై తాజాగా టాలీవుడ్ టాలెంటెడ్ యాక్ట్రెస్ Sreeleela గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ, రామ్ చరణ్ సార్ డ్యాన్స్ను చూసి నేను నిజంగా ఆశ్చర్యపోయాను. రా మచ్చ సాంగ్లో రామ్ చరణ్ గారు ఎరగదీశారు. నేను రామ్ చరణ్ సార్తో స్టెప్పులు వేయాలని ఉంది. త్వరలోనే ఆయన సినిమాలో నటిస్తా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట Sreeleela గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు రామ్ చరణ్ నటిస్తున్న గేమ్ చేంజర్ అయిపోయిన వెంటనే ఆయన బుచ్చిబాబు సానా డైరెక్షన్లో తన పదహారవ సినిమాను స్టార్ట్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే.